హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు క్రిస్మస్ కదండి, మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి.
Happy Christmas.
ఎంతమంది Happy Christmas,
Happy Christmas. Happy Christmas.
ఎంతమంది క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు క్రిస్మస్ కాబట్టి పిల్లలకి స్కూల్ లేదు, మా హస్బెండ్కి ఆఫీస్ కూడా సెలవండి. సో ఈరోజు ఇంట్లో అసలు ఏ పని పెట్టుకోవద్దు అనుకున్నాము, సరదాగా ఈ రోజంతా ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాము. సో టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చేసారు, టిఫిన్ తినేసామండి. ఇప్పుడు మేమంతా కలిసి బయటికి వెళ్తున్నాము, ప్రసాద్ హైమాక్స్కి అయితే వెళ్తున్నామండి. సో సరదాగా అక్కడ పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా, గేమ్స్ అవి చాలా ఉంటాయి కదా. సో పిల్లలు అవి ఎంజాయ్ చేస్తారు. తర్వాత మూవీ ఏదో చూడడము, లేదా అక్కడ లంచ్ అవి చేసి తైతీకి సాయంత్రం 5-6 కల్లా తిరిగి వద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు టైం 11 o'clock అయ్యిందండి. సో మేమైతే స్టార్ట్ అవుతున్నాము, వెళ్తున్నామండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈరోజు పనులు ఏమీ ఉండవు, జస్ట్ ఫన్ వ్లాగ్ అనమాట ఇది.
ఈరోజు మార్నింగ్ నిద్రలేసినప్పటి నుంచి నాకు పొత్తి కడుపులో ఒకటే నొప్పండి, సూదులతో పొడిచేస్తున్నట్టు అలాగా. అంటే నాకు ఇంకా పీరియడ్ టైం కాదు, కాకపోతే నాకు ఒక్కొక్కసారి పీరియడ్కి ముందు నొప్పి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి పీరియడ్లో నొప్పి వస్తుంది, ఒక్కొక్కసారి అసలు ఏ నొప్పి ఉండదు, ఇలా ఉంటుంది. మరి నాకే ఇలా ఉంటుందా అందరికీ ఎలా ఉంటుందో తెలియదు. కొంతమందికి ఎవ్రీ మంత్ పీరియడ్లో నొప్పి వస్తుంది, నాకు అలా కాదండి. ఒక మంత్ వస్తే ఒక మంత్ రాదు, ఒక మంత్ పీరియడ్కి ఇంకా 10 days time ఉంది అనగా ముందు నుంచే వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు అలాగే వస్తుంది, ముందు నుంచే వచ్చేస్తుంది నొప్పి, చాలా నొప్పి. ఇంకా హీటింగ్ బెల్ట్ ఉంటుంది కదా, అది పెట్టుకుని కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇక 11కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇదిగో ఇక్కడికి అయితే వచ్చేసాము. టూ వీలర్ అయితే ఇక్కడ పార్క్ చేసేసి మేము ఇంకా లోపలికి వెళ్తున్నామండి. నేను ప్రసాద్ ఐమాక్స్కి రావడం ఇది థర్డ్ టైం అండి. బిఫోర్ మ్యారేజ్ అన్నయ్య ఒకసారి తీసుకొచ్చాడు. ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్ళైన కొత్తలో ఫస్ట్ మంత్ ఉంటుంది కదా, పెళ్ళైన కొత్తలోని మా ఆయనతో నేను వచ్చాను. ఇక ఇప్పుడు పిల్లలతో మేము మళ్ళీ వచ్చామండి. వెళ్తున్నాము లోపలికి. కానీ భలే ఉంటుంది కదా ప్రసాద్ ఐమాక్స్. ఈ ఐమాక్స్ ఎంట్రన్స్ బిల్డింగ్ మొత్తం గాజుతో ఉంటుంది అండ్ ఆ షేప్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా చాలా నచ్చుతుంది. అండ్ ఎప్పుడు ఈ ప్రసాద్ ఐమాక్స్కి ఈ లోగో ఎంట్రన్స్ ఉంది చూసారా, అది మాత్రము చాలా బాగుంటుంది, అది ఈజీగా గుర్తుపట్టేలాగా ఉంటుంది. ఇక వచ్చాం కదండి, తమ్ముళ్ళకి ఒక ఫోటో తీయండి అంటే మా వారు తీశారు. సో అక్కడ చెకింగ్స్ అవి అయ్యాక లోపలికైతే వచ్చామండి. వచ్చి రాగానే ఇక్కడైతే నమస్తే టాయ్స్ అనేసి ఒకటి పెట్టారండి. ఇక్కడ ఏంటంటే పిల్లల చేత నమస్తే వరల్డ్ అని ఉంది కదండి, అక్కడ పిల్లల చేత వాళ్ళకి నచ్చిన ఒక కార్టూన్ బొమ్మను అయితే వేయమన్నారండి. ఇక్కడ చాలా టెడ్డీ బేర్స్ ఇలా బొమ్మలు ఇలా ఉన్నాయి కదా, మీకు నచ్చిన ఒక బొమ్మని డ్రాయింగ్ చేయమన్నారు. ఇలా డ్రా చేస్తే ఒక 1 వీక్ తర్వాత మీకు ఆ బొమ్మను పంపిస్తామన్నారు. బట్ ఏం పంపరు, అది ఏదో పబ్లిసిటీ కోసం అలా చేయించుకున్నారండి. పిల్లలైతే ఇద్దరు ఆక్టోపస్ బొమ్మలు ఈజీగా ఉంటాయి కదా, అది వేసేసారు. ఏంటండి మాకు దీనివల్ల ఉపయోగం ఏంటి అన్నాను. మీకు పంపిస్తామండి అన్నారు. మరి అది పంపరు అని నేను అనుకుంటున్నాను. అయితే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ స్టేటస్ అవి కూడా పెట్టించుకున్నారు. సర్లే ఇంకా వాళ్ళు ఏదో పబ్లిసిటీ చేసుకుంటున్నారని ఇంక మేమైతే బయలుదేరాము. నేనైతే ఆ రోజు స్టేటస్ పెట్టాను, చాలామంది సూపర్ సూపర్ అని కామెంట్స్ కూడా పెట్టారు నాకు ఇన్స్టాగ్రామ్లోని.
ఇంకా ఇదిగోండి పైకి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే పిల్లల కోసమే వచ్చామండి మెయిన్. పిల్లలు షాను మను ఎంజాయ్ చేస్తారు అనేసి. అయితే చాలా ఖర్చు అయింది, అవన్నీ నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం వచ్చానని చెప్పాను కదండి మా వారితోటి. అప్పుడు మేము ఇలాగ డెవిల్ హౌస్లోకి వెళ్ళాము. చాలా భయపడ్డాము. ఎంత భయపడ్డానంటే అయ్య బాబోయ్ ఇంకెప్పుడు రావద్దనుకున్నాను. లోపల గుండాగిపోద్ది అనుకున్నానండి. ఆ కేకలు, అటు ఇటు మనుషులు చీకట్లో పరుగులు పెట్టేయడాలు, నిజంగా ఏదో దెయ్యాల కొంపకి వెళ్ళినట్టే అనిపించింది అనమాట నాకు. మా ఆయన నన్ను ఆ లోపల ఎంత తిట్టేశాడంటే, నేను చెప్తా ఉంటాను నువ్వు అన్నీ ఎలాంటి పనులు చేస్తావో, ఈ డెవిల్ హౌస్ నీకు అంత అవసరం అది ఇది అన్నారు. అప్పుడు షాను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తెలియదండి. కేకలు పెట్టేశారు ఆ లోపలికి వెళ్ళి. ఎలా అయితే అప్పుడు అతి కష్టం మీద బయటకైతే వచ్చేసాం. కానీ ఇంకెప్పుడు ఆ దెయ్యం హౌస్లోకి వెళ్ళొద్దనేసి సార్ అయితే అందులోకి వెళ్ళలేదు. అండ్ ఇప్పుడు మేము టికెట్ తీసుకుంటున్నామండి. ఇక్కడ టికెట్ ఎలా అంటే మనము చాలా కార్డ్స్ ఆఫర్స్ ఉన్నాయండి. 1000 రూపీస్, 2000, 3000, 4000, 5000 ఇలాగ కార్డ్స్ ఉన్నాయి. మేమైతే 3000 తీసుకున్నాము. 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుందంట. 700 రూపీస్ అయితే బోనస్ ఇచ్చారు. సో 3000 కార్డు తీసుకున్నాం కదండి, మనకి 3700 రూపీస్ అయితే అందులో యాడ్ అవుతాయి. దాంతో మనము కొన్ని గేమ్స్ అయితే చక్కగా ఆడుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ వెళ్ళి ఒక్కొక్క దానికి విడిగా టికెట్ తీయక్కర్లేదు, ఆ కార్డు పెట్టేస్తే ఆ టికెట్ అమౌంట్ కట్ అయిపోతుంది. సో ఇక్కడ ఇది ఉంది కదండి, షాను వాళ్ళు ఎక్కారు. ఇది అన్లిమిటెడ్, ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు ఇందులో పిల్లలు. అయితే దీనికి టికెట్ ఒక్కొక్కరికి 370 రూపీస్, టికెట్ వచ్చేసి 350 రూపీస్ అండి. మళ్ళీ వీళ్ళకి సాక్స్ అక్కడ కొనుక్కోవాలంట, వాళ్ళు ఇచ్చిన సాక్సే వేసుకోవాలంట. అందుకనేసి ఆ సాక్స్కి ఇంకొక 40 రూపీస్ అయితే ఇచ్చుకున్నారండి. అలా ఒక్కొక్కరికి 370, 370, ఇక్కడే మనకి 740 రూపీస్ కార్డులో నుంచి కట్ అయిపోయినాయండి. ఇక్కడ అన్లిమిటెడ్, ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు అన్నారు. షాను మనం ఒక 1 అవర్ వరకు ఇక్కడ చాలా బాగా ఆడుకున్నారు. ఆ జారి బల్లలు ఆడుకోవడము, ఆ బాల్స్లో పడుకుని ఎంజాయ్ చేయడము. ఇక పైనుంచి వేరే వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్లైడర్స్ ఉన్నాయి. అండ్ జంపింగ్స్ చేస్తారు కదా, అలా జంప్ చేస్తూ దాన్ని ఏమంటారు, బాల్ కోర్టులోకి వేస్తారు కదండి. ఇప్పుడు మను షాను ఎక్కుతుంది చూసారా, అలాగా ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో ఇంకా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇక్కడ ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం కదండి. సో టోటల్ ఖర్చు ఎంత అయింది అంటే మాకు 5000 వరకు ఖర్చు అయిపోయిందండి. అంటే 4500 అలాగైతే ఖర్చు అయిపోయింది. అయితే మేము కార్డు తీసుకున్నాం కదా, అది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంది. మాకు ఈరోజు 1500 వరకే ఖర్చు అయింది అండి. ఇంకా 2000, 2500 వరకు మాకు ఇంకా మనీ ఉంది. 1 ఇయర్ లోపల మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు అన్నారు. ఇంకా మళ్ళీ ఏ సమ్మర్ హాలిడేస్లోనే వస్తాము, అప్పుడు ఇంకా మాకు ఖర్చు అవ్వదు అనమాట. ఒకేసారి ఇప్పుడే అయ్యింది. అయితే నేను ఒక్కటే అనుకుంటానండి, నేను అన్నెసెసరీగా ఏది వృధా చేయొద్దు అండ్ మనీ సేవ్ చేసుకుని ఇలాగ పిల్లలకి ఎంజాయ్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటాను. అండ్ నేను చాలాసార్లు మీకు చెప్పాను, మీకు గుర్తుందో లేదో, విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను కేవలం మనీ సేవ్ చేసుకునేది ఎలాంటి ఎంజాయ్మెంట్లకి కావాలి అనే సేవ్ చేసుకుంటానండి.
ఇప్పుడు నుంచే కాదు, ఎప్పుడు నేను మనీ సేవ్ చేసుకుని చక్కగా పిల్లలతో బయటికి వెళ్ళాలి, ఆ మనీతో ఎంజాయ్ చేయాలి అని అనుకుంటాను. సో ఈ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వెయిట్ చేయండి.
ఐమాక్స్కి వచ్చాక ఫస్ట్ అయితే పిల్లలు అన్లిమిటెడ్ గేమ్స్ అయితే ఆడుకున్నారండి. అందులో ఓన్లీ జారీ బల్ల, అప్ అండ్ డౌన్ పైకి ఎగురుతారు కదా జంపింగ్, అది ఆటలాడుకున్నారు. టైం అయితే ఇప్పుడు ఎంత అయింది సార్? 1 అయిపోయిందా? 1:30 అయిపోయిందండి. ఇంకా ఆకలేస్తుంది కదా, బయట ఏమన్నా ఫుడ్ తినేసి మళ్ళీ వెళ్దాం అనుకున్నాము. మేము 3000 అంటే కార్డు తీసుకున్నాం కదండి. ఇంకా అందరూ ఇప్పుడు మాకు 740 రూపీస్ ఖర్చు అయిపోయినాయి. సో వేరే ఇంకా ఉన్నాయి కదా డబ్బులు 3000లోని, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయంట. మరి ఒక్కొక్క దానికి టికెట్ ఎంత అంతంత రేట్ కట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు ఆడుకుంటారు, తినేసి వెళ్తే కొంచెం సేపు ఎక్కువగా ఆడుకోవచ్చు కదా, అందుకనేసి బయట ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
ఐమాక్స్కి పక్క బిల్డింగే మనకి ప్యారడైజ్ ఉందండి. సో ఇక్కడ ఫుడ్ తినడానికి అయితే వచ్చాము. ఐమాక్స్లో కూడా మనకి ఫుడ్కి ఉంది రెస్టారెంట్, బట్ ఇంకా అక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనేసి ఇంకా మేము ప్యారడైజ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా ఏం తక్కువ లేదులేండి, మాకు చాలీ చాలనట్టు తిన్నాము. దానికే 1000 రూపీస్ 1100 రూపీస్ వరకు ఖర్చు అయిపోయింది ఇక్కడ కూడాని. ఇంకా మేమైతే వచ్చి కూర్చున్నామండి. ఏదో ఇక్కడ ఫ్రీగా ఫుడ్ పెడుతున్నట్టున్నారండి. నిజంగా టేబుల్ కోసమే వెయిట్ చేస్తున్నారు, గంటల తరబడి వెయిట్ చేసి వెయిట్ చేసి అప్పుడు టేబుల్ దగ్గరికి వస్తున్నారు అనమాట. అస్సలు ఖాళీ లేదు. మేము వెళ్ళిన 1 అవర్ వరకు మేము ఇచ్చిన ఆర్డర్ అయితే మా దగ్గరికి కూడా రాలేదు, చాలా టైం అయితే పట్టేసింది. సో ఫైనల్లీ మాకైతే మా హస్బెండ్ చికెన్ బిర్యానీ అండ్ ఈ చికెన్ పీసెస్ అయితే పెట్టారండి. చాలా కాస్ట్ మొత్తము దీనికి వాటర్ బాటిల్కి కలిపి మనకి 1100 రూపీస్ అయితే ఖర్చు అయిందనమాట. ఇంక ఇక్కడ మేము త్వరగా అయితే ఫుడ్ అయితే తినేసామండి. తినేసిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్కి వెళ్ళాము, ఐమాక్స్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ ఐమాక్స్కి వెళ్ళాక ఇంకా మాకు కార్డు ఉంది కదండి, సో పిల్లలు ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నారు. నేను మీకు ఒక విషయం ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నానండి, బట్ టైం రాలేదు. సో ఇప్పుడు మేము ఇలా బయటకు వచ్చాం కదా, ఇప్పుడు కరెక్ట్ టైం ఏమో మీతో చెప్పాలి అని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తానండి, మన లైఫ్లో మనము ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం హ్యాపీగా ఉన్నా, లేదా మన లైఫ్లో మనం ఎదుగుతున్నప్పుడు మన లైఫ్లోకి దూరి మన జీవితాల్లో చిచ్చులు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారండి. అది మీరు చాలాసార్లు ఈ విషయాన్ని నాకు చెప్పారు, మనం ఎదుగుతూ ఉంటే ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారక్క అనేసి. సరే అది ఏడుస్తారు అది అలా అనుకున్నాను తప్పించి, నాకు నిన్న ఐమాక్స్కి వెళ్ళిన రోజు లైవ్లో డైరెక్ట్గా చూపించేశారనమాట కొంతమంది. అసలు నేను ఏమన్నా మిమ్మల్ని అడుగుతున్నానా, నాకు పెట్టండి చెయ్యండి అని నేనేం మిమ్మల్ని ఎవరిని అడగట్లేదు కదా, మరి నాకు పడి మీరు ఇంత ఏడడం ఎందుకు? ఇక్కడ నేను పెట్టే ప్రతి వీడియో ఏంటి, నాకు వచ్చే ప్రతి రూపాయి ఏంటి, దాని వెనకాల మీకు తెలియదు, చాలా కష్టం ఉంటుంది. అలాంటిది మీరు నన్ను నెగిటివ్గా క్రియేట్ చేయాలి అనేసి నా మీద మీరు ఇంత కక్ష కట్టుకుని ఇంత చేస్తూ ఉంటే అది నేనైతే అసలు పట్టించుకోను కూడా, నేను రియాక్ట్ అవ్వాలి, మీ నేమ్ బయటకు మెన్షన్ చేయాలని కూడా నేను అనుకోవట్లేదు. బట్ నన్ను నా గురించి మీరు స్పెషల్గా పెద్ద పెద్ద 20 మినిట్స్ వీడియోస్ చేసి పెట్టేసే అంత కక్ష మరి మీకు ఏముందో నాకైతే తెలియదు కానండి.
నేను ఎదిగితే మీరు ఏడుస్తున్నారని మాత్రం నాకు క్లియర్గా అర్థమైంది. అండ్ లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి వీడియోస్ అయితే చేస్తున్నారు. ఓకే, కొంతమంది నా మీద బతకాలని కూడా చూస్తున్నారు, నాకు అది క్లియర్గా అర్థమైంది. అంటే లైక్ ఇప్పుడు నా కంటెంట్ని, నా వీడియోస్ని డైరెక్ట్గా స్క్రీన్ షాట్లు తీసుకోవడము, లేదా వీడియోస్ని డౌన్లోడ్ చేసేసుకుని వాళ్ళ ఛానల్లో నా వీడియోస్ని పెట్టేసుకోవడము, లేదా నా వాయిస్ ఓవర్ని వాళ్ళకి యూటిలైజ్ చేసేసుకోవడం అలా చేస్తున్నారు. ఫోన్ యూట్యూబ్ నాకు అట్లనే నోటిఫికేషన్ కూడా పంపిస్తుంది, నీ కంటెంట్ని 80% వీళ్ళు వాడేసుకున్నారు, 50% యూటిలైజ్ చేసుకున్నారు, వీళ్ళ మీద ఏమన్నా కేసు, వీళ్ళ మీద ఏమన్నా రియాక్షన్ తీసుకుంటావా, యాక్షన్ తీసుకుంటావా అనేసి నాకు నోటిఫికేషన్ పంపుతుందండి. నేను కొన్ని కొన్ని పోనేలే అది పోలే అనేసి వదిలేస్తూ ఉంటాను. కొంతమంది ఏంటంటే నేను వాళ్ళని ఏదో వాళ్ళ లైఫ్ని నేను నాశనం చేసేసాను అన్నట్టుగా వీడియోస్ పెడుతున్నారన్నమాట. సరే నేను చూశాను కదా అనేసి నేను డైరెక్ట్గా ఏమి వెళ్ళి అడగనండి, లైట్ తీసుకుంటాను అంతే. ఒకటి మాత్రమండి, మన లైఫ్లో మనము ఎదుగుతున్నామంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు అనేసి నాకు లైవ్లో నిన్నే తెలిసింది ఆ విషయం అయితేని. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి అనుకుంటున్నానండి, అది ఏంటో చెప్తాను. దానికన్నా ముందు ఇక్కడ పిల్లలు చాలా గేమ్స్ అయితే అయ్యి ఆడుకున్నారు, మీరు వీడియోలో చూసారు కదా, మా హస్బెండ్ కూడా ఆడుకున్నారు. ఇప్పుడైతే నాకు ఇలాంటి 3D షోలు, 7D షోలు అంటే చాలా ఇష్టం అండి. పెళ్ళికి ముందు ఒకసారి CMR shopping మాల్లో 3D show చూశాను. అది సినిమా థియేటర్లో కూర్చోపెట్టి ఇలాగా లెన్సెస్ ఇచ్చి పెట్టారన్నమాట. ఇదైతే 7D show అండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. నిజంగా మీరే చూడండి ఎంత కేకలేసానో. బట్ ఈరోజు చాలా ఎంజాయ్ చేశాను. At the same time night అయ్యేసరికి ఫుల్ తలనొప్పి వచ్చేసి చాలా బాధగా అనిపించింది అనమాట నాకు ఆ రోజు, క్రిస్మస్ రోజు. సో ఇక్కడ నేను ఫుల్ ఎంజాయ్ చేశానండి. నేను ఒరిజినల్ వాయిస్ని అలాగే ఉంచేస్తాను. అండ్ ఇది చాలా బాగుంది, మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక ఒకసారి ఇది ట్రై చేయండి. దీనికి టికెట్ 150 రూపీస్ అండి. ఇది ఎలా ఉందంటే నేను ఇలా ఎక్కి కూర్చున్నాను కదా, అలా కళ్ళజోడు ఇచ్చారు కదా, నేను నిజంగా లైవ్లో జరుగుతున్నట్టే ఉంది. ఆ పక్కన రాళ్ళు వచ్చి నా మీద పడిపోతున్నట్టు అది ఎక్కాను కదా, అసలు పైనుంచి కింద గెంటేస్తున్నట్టు ఇలా ఇలా కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట అది. చూడండి ఇప్పుడు.
ఈ ఐమాక్స్కి వచ్చాక నేనేమీ ఎక్కలేదు కానండి, ఫస్ట్ ఇది ఎక్కాను అనమాట. మా హస్బెండ్ అడిగాను నాకు ఇలాంటివి చాలా ఇష్టమైందంటే, సరే కార్డ్ తీసుకున్నాం కదా నువ్వు కూడా ఎక్కు ఇది అనేసి అంటే నేను ఎక్కాను. ఒక పక్క ఏమో నాకు పొత్తి కడుపు ఒకటే నొప్పండి, పీరియడ్ పెయిన్ లాగా వస్తుంది. ఇంకా ఇది ఎక్కాను అనమాట. చాలా ఎంజాయ్ చేశానండి నిజంగా. ఆ ప్లేస్కి వెళ్ళిపోయినంత ఫీలింగ్ వచ్చింది, పైనుంచి కింద గెంటేస్తున్నట్టు ఇలాగా. ఇదైతే బాగా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ అయితే షాను మను ఇలాగా ఈ గేమ్స్ అయితే ఆడుకోవడానికి వచ్చారు. బట్ ఇవి అనవసరమండి పిల్లలకి, వీళ్ళకేమో ఎలా ఆడాలో రావట్లేదు ఈ వీడియో గేమ్స్. కార్డులు వేస్ట్ అనమాట. ఇద్దరికి కలిపి 150 రూపీస్ అండి, ఒక్కొక్కరికి 75. అలా తిప్పుతున్నా తప్పించి ఒక్క నిమిషంలో అవుట్ అయిపోయారు ఎలాంటి వీడియో గేమ్స్ వీళ్ళకి ఆడడం రాక. అండ్ ఇందాక నేను ఇంకొక విషయం చెప్తాను అన్నాను కదండి, సో అది నేను మీకు చెప్తాను. అండ్ నాకు చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయండి, ఒక్కొక్కటిగా నేను మీకు అన్నీ చెప్తానండి. నేను దాచుకున్నంత మాత్రాన నాకు ఏమొస్తుందండి మీ దగ్గర? అండ్ నేను రియాలిటీని దాచేసి మీ దగ్గర ఏదో వేరే కింద సెంటిమెంట్ని చూపించాలి అన్నది కూడా నాకు అసలు నచ్చదండి. అలాంటివి ఏది ఉందో అది ఎగ్జాక్ట్గా చూపించడమే నాకు వచ్చు. కొంతమంది అడుగుతున్నారు, మీరు చాలా పూర్ అని చెప్పారు కదా, 12 లక్షల కట్నం ఎలా ఇచ్చారని అడుగుతున్నారండి. అది నేను మీకు డీటెయిల్గా చెప్తాను, అది చాలామందికి కూడా ఉపయోగపడచ్చు. మా ఇంట్లో వాళ్ళు నా కోసం కట్నం ఎలా దాచారు, అప్పు ఎలా తీర్చుకున్నారు, ఇవన్నీ మీకు నేను డీటెయిల్గా ఇంకొక వీడియోలో చెప్తాను. అండ్ ఇంకా కొంతమంది నువ్వు చెప్పేయన్నీ అబద్ధాలే, నువ్వు జెన్యూన్ కాదు అని ఇలా కూడా పెడుతున్నారు. మీరు నమ్మనా నమ్మకపోయినా ఉన్నది ఉన్నట్టే నీకు చెప్తానండి. ఎటు తిరిగినా మీకు ఏదైనా చెప్పట్లేదు నేనంటే చాలామంది యూట్యూబ్లో మీకు ఎంత వస్తుందని అడుగుతారండి. అది రిస్క్ అనేసి అంటున్నారు. నేను చాలా కష్టపడితేనే ఇక్కడికి వచ్చాను. ఇలా రిస్క్లు అన్నీ చెప్పితే నాకు అది చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఇంత ఫిగర్ అని అయితే నేను మీకు చెప్పలేకపోతున్నాను. బట్ రిమైనింగ్ అన్నీ అయితే నేను ఏది అబద్ధం చెప్పనండి, ఉన్నది ఉన్నట్టనే చెప్తాను. సో ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. సో ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే మీకు బిఫోర్ యూట్యూబ్ నా లైఫ్ ఒకలా ఉండేదండి. ఇప్పుడు నేను ఏవైతే కావాలనుకుంటున్నానో అది ఒక్కొక్కటిగా నేను నెరవేర్చుకోగలుగుతున్నాను అనమాట. ఇక్కడ మా షాను ఏం చేస్తుందంటే, నేను ఆ 70 షో చూశాను కదండి, సో షాను కూడా నేను చూస్తానంది. మా షానుకి పెద్దయ్యాక ఆస్ట్రోనట్ అవుతారంటదండి. సో స్పేస్ గురించి చూస్తానమ్మా అంటే అది ఎక్కించామన్నమాట. దీనికి 150 రూపీస్ టికెట్. అయితే మనుకి 7 ఇయర్స్ లేవు కదా, మనుకి ఎలిజిబుల్ కాదు అన్నారు. ఇంకా మను ఎక్కలేదు, అందుకు మను ఏడుస్తుంది అనేసి ఈ కార్ అయితే ఎక్కించానండి. ఇది 200 రూపీస్ కార్ అయితే ఎక్కారు మను అండ్ మా హస్బెండ్ ఎక్కారు. బట్ ఆ కార్ అస్సలు కదలలేదంటే కదలలేదు, వేస్ట్ అయిపోయింది 200 రూపీస్. సో బిఫోర్ యూట్యూబ్ మా లైఫ్ వేరేగా ఉండేదండి. ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే నాకు కావలసిన వస్తువులన్నీ నేను తెప్పించుకోగలుగుతున్నాను. అండ్ ఇప్పుడు ఎలా ఉండేదంటే, ఇదివరకు మా హస్బెండ్కి వచ్చిన ఒక్క శాలరీలోనే ఇంటద్దులు, అత్తయ్య మామయ్యకి పంపించడాలు, మళ్ళీ ఏదైనా హాస్పిటల్ ఖర్చులు వస్తే అన్నీ మేమే చూసుకోవడాలు ఇలాగా జరుగుతూ ఉండేది కదా.
సో అప్పుడు ఏమయ్యేదంటేనండి, మంత్ 15, 16 డేట్ వచ్చేసరికి మా దగ్గర ఉన్న ఖర్చులన్నీ డబ్బులన్నీ అయిపోయేవి అనమాట. లైక్ ఈఎంఐలు ఇవన్నీ కట్టుకోవడం కంప్లీట్ అయ్యేసరికి 15, 16 వచ్చేసరికి కరెక్ట్గా మా హస్బెండ్ శాలరీలో మాకు 3000 లేదా 2000 మాత్రమే మిగిలేవి. మా హస్బెండ్ నాతో చాలాసార్లు చెప్పేవారు, ఈ నెల 2000 మిగిలినవి, ఈ 2000తోనే నెలంతా లాక్కురావాలి, జాగ్రత్తగా ఉండు, ఖర్చులు అవి జాగ్రత్తగా చేసుకో అని నాతో చెప్పేవారండి. అయితే నేను మా హస్బెండ్కి కూడా ఎప్పుడు చెప్పలేదు. మేబీ ఇప్పుడు వీడియో వింటే ఆయనకి తెలుస్తుంది. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అందరూ ఇలాగే అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారా, ఇప్పుడు 2000తో నెల మొత్తాన్ని ఎలా లాక్కొస్తాము, 3000తో నెల మొత్తాన్ని ఎలా లాక్కొస్తాము, ఏదైనా ఖర్చు వస్తే మరి ఏం చేసుకోవాలి, లేదు నేను ఏదో ఒకటి చేయాలి, ఎంతో కొంత ఎర్న్ చేస్తే మన చిన్న చిన్న సరదాల్ని మనం తీర్చుకోవచ్చు కదా అని అనిపించేదండి. అదే పట్టుదలతో నేనైతే యూట్యూబ్ మొదలెట్టాను. 6 మంత్స్ క్రితం వరకు ఇలాగే 2-3 వేలు మాత్రమే మిగిలేవి, నెలంతా అయ్యే ఖర్చులు పెట్టుకుంటూ వచ్చేవాళ్ళము. బట్ ఎప్పుడైతే నాకు ఎంతో కొంత శాలరీ రావడం మొదలయ్యిందో అప్పుడు నా చిన్న చిన్న కోరికలు లైక్ ఇలా పిల్లలతో బయటికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, వాళ్ళు అడిగినవి చిన్న అంత కొనకపోయినా ఇంపార్టెంట్ అనిపించినవి అయినా కొనాలి, వాటికి మనం ఆలోచించొద్దు అని అనుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక్కొక్కటిగా నేనైతే నెరవేర్చుకోగలుగుతున్నానండి. నాకు ట్రిప్లకి వెళ్ళడము, బయటికి వెళ్ళి తిరగడము, బయట ఎంజాయ్ చేయడం ఇవి నాకు అన్నీ నచ్చుతాయి. బట్ లేక అన్నిటిని నేను వద్దులే ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది, అంత అవసరం ఏమొచ్చింది అనేసి సర్దిపుచ్చుకుంటా వచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు నేను నా కష్టం మీద నేను నెరవేర్చుకుంటుంటే కుళ్ళిపోయి ఏడ్చి నా మీదండి నమ్మక ద్రోహం చేసేసానని, లేదా అంట్లు తోముకునే ఆంటీకి ఇంత అవసరమా అని రకరకాల వీడియోలు అనమాట. కొంతమంది అయితే ఎలా అంటే నా వీడియోస్ని కంప్లీట్గా డౌన్లోడ్ చేసేసుకుని నా వాయిస్ని వాళ్ళు ఉంచేసుకుని వాళ్ళ వీడియోలు పెట్టేసుకుంటున్నారు. అలా కొంతమంది ఒక నలుగురు ఐదుగురు వరకు నేను చూశానండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ చెప్తే నేను వెళ్ళి విజిట్ చేశాను వాళ్ళ ఛానల్ని. ఇలాగ చేస్తున్నారు. ఓకే, మీరు నా మీద ఏదో బతకాలనుకుంటున్నారు, బతుక్కోండి అనేసి ఇంక నేను లైట్ అయితే తీసుకున్నాను. బట్ మీకు రియాలిటీ తెలియాలి కదా, అమ్మో వీళ్ళు ఇంత ఎంజాయ్ చేసేస్తున్నారు, వీళ్ళకి బోల్డ్ వచ్చేస్తాయి అనేసి ఏదో అనుకుంటున్నారేమో. ప్రతిదీ నేను కష్టపడే సంపాదించుకున్నానండి. నేను అటు పేరెంట్స్ని కానీ ఇటు ఇన్లాస్ని కానీ మీరు ఇది పెట్టండి, మాకు అది చేయండి, మాకు ఇది ఈ కోరిక తీరాలి అని నేను ఎవరిని ఏమీ అడగలేదు. నాకున్నవన్నీ నేను అలాగే ఉంచుకుని మనమే నెరవేర్చుకుందాం అన్నట్టుగా నేనైతే ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతున్నాను. ఇప్పుడు ఈ ట్రిప్స్కి వెళ్ళినా లేదా ఇలా ఎంజాయ్మెంట్ ఏమన్నా చేసినా అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అవుతుంది. ఇది వరకు అలా కూడా అవ్వేది కాదనమాట. ఎందుకంటే ఉన్నాయి మాకు వెనకాల చాలా బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ మేము నెరవేర్చుకుంటూ రావాలి, తీర్చుకుంటూ రావాలి. సో అప్పుడు మనకు ఉన్న దాంట్లోనే మళ్ళీ వేరే వేరే చేయాలంటే అవ్వదు కదండి. సో అవన్నీ ఇప్పుడు మా హస్బెండ్కి నేను కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యానంటే తీరుతాయి కదా అన్నట్టుగా నేను చేసుకున్నాను. బట్ ఇదేదో అయిపోతుంది అన్నట్టుగా జనాలు ఏదో నాకు పెట్టేస్తున్నట్టుగా చాలా ఇష్యూ అయితే క్రియేట్ చేస్తున్నారు. నా నేమ్ని నేను ఎంత కష్టపడి అయితే యూట్యూబ్లోకి వచ్చానో ఆ నేమ్ చెడగొట్టేలాగా కూడా కొంతమంది చేస్తున్నారండి. నేమ్స్ అయితే నేను ఏం మెన్షన్ చేయను, క్రియేటర్సే వాళ్ళు కూడా చేస్తున్నారు. అది మరి మీకు అది ఎంత మంచి జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఏమి నష్టం చేయదు. ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు. సో మీరు ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనుకుంటే అంత చేసుకోండి. నేనైతే అసలు don't care అనమాట, నేను పట్టించుకునేదే లేదు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసానే కానీ బుర్రంతా వాళ్ళు నా మీద ఎందుకు ఇంత కక్ష కట్టుకుని వీడియోలు చేయాలి అని కాసేపు మా ఆయన మీద అయ్యి ఫ్రస్ట్రేట్ అయ్యాను. అంటే I mean మా ఆయన్ని తో డిస్కస్ చేశాను అనమాట. పట్టించుకోకు, ఎదుగుతున్నావు, చూసి కుళ్ళిపోతున్నారు వాళ్ళు, కుళ్ళిపోతున్నారు, పట్టించుకోకు అనేసి అన్నారు. ఇక మా ఆయనేమో డ్యూటీ ఉందండి, బయట డ్యూటీ, అయితే పిల్లలకి ఇన్ని డేస్ సెలవులు వచ్చినాయి ఎక్కడికి తీసుకెళ్ళలేదు అనేసి ఐమాక్స్కి ఒకదానికైతే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా మా వారైతే మాత్రము వెళ్ళిపోయారండి, గుంతకల్లు డ్యూటీ ఉంది, మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత తిరిగి వస్తారు. ఇక ఈ 2-3 డేస్ నేను పిల్లలు ఉంటాము. మా తమ్ముడిని రమ్మని చెప్పాను, రేపు మార్నింగే వస్తానక్క అనేసి అన్నాడు వాడు. ఇంకా వెళ్ళేటప్పుడు నేను మా హస్బెండ్ వెళ్ళేటప్పుడే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, నావి పిల్లలు విని. ఇంకా అట్లనైతే ఆరేసుకుంటున్నాను అనమాట. పక్కన మా అమ్మతో మాట్లాడుతూ ఉన్నాను. ఆ రోజంతా టాపిక్ ఇదే అనమాట, నా మీద ఇలా వీడియోస్ చేసి పెడుతున్నారమ్మా, నేను ఏం చేశానని అనేసి అంటే ఏం ఫీల్ అవ్వకమ్మా అనేసి అమ్మ అయితే చెప్తుంది. అండ్ వాళ్ళు ఎవరక్క ఏంటి ఛానల్ ఏంటి అని అడగకండి, పెద్ద క్రియేటర్స్ ఉన్నారు, చిన్న క్రియేటర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను కొంతమంది ఛానల్స్ నేను పట్టించుకుని కూడా పట్టించుకోలేదు. అంటే యూట్యూబ్ నాకు నోటిఫికేషన్ పంపించింది, వీళ్ళు నిన్ను నీ ఛానల్లో వీడియోస్ని 80% వరకు యూటిలైజ్ చేసేసుకుంటున్నారు అనేసి ఇలా పంపించింది. నేను యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే అసలు ఆ ఛానల్ కనపడకుండానే చేసేయచ్చండి. నేను యాక్షన్ తీసుకోవచ్చు, గూగుల్కి నేను డైరెక్ట్గా మెయిల్ పెట్టొచ్చు, ఇలా నన్ను నా ఛానల్ని బ్యాట్ చేస్తున్నారని చెప్పి నేను ప్రూఫ్స్తో సహా కూడా పెట్టొచ్చు. కాకపోతే ఎందుకులే మనల్ని యూటిలైజ్ చేసుకుని వాళ్ళు బతకాలని చూస్తున్నారు, వదిలేసే నువ్వు ఎందుకు ఇవన్నీ ఇంత సీరియస్గా తీసుకుంటున్నావని మా హస్బెండ్ అన్నారన్నమాట. ఇంకా నేను లైట్ తీసుకున్నాను. నన్నే కాదండి, ఇంకా నా కో క్రియేటర్స్ నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా ఇలాగ చాలామంది వీడియోస్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరినో వచ్చి పెడుతున్నారే అండి, ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. మీరు చూసే వీడియో కొంచెం సేపు, దాని వెనకాల హార్డ్ వర్క్ మీకు తెలీదు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మీకు అన్నీ చెప్పుకోలేరు కదా వీడియోస్లో, వాళ్ళకి చాలా ఉంటాయి. ఎవరి కష్టం వాళ్ళదండి, మీకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అంతే తప్పించి వాళ్ళ వీడియోస్ని మీరు డౌన్లోడ్ చేసేసుకుని వాళ్ళ ఫొటోస్ని మీరు తీసేసుకుని వాళ్ళని బ్యాట్ చేసేసి ఇలా వీడియోస్ పెట్టడం ఎంతవరకు కరెక్టు, అసలు మీరు చదువుకున్నారా, బుద్ధుందా అన్నది మీరే ఆలోచించుకోండి. సో నేను ఇది ఎవరైతే చేశారో వాళ్ళ గురించి చెప్తున్నానండి, నా మంచి సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను చెప్పట్లేదు. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరిపోయినాయి, బట్టలు అయితే వేసేసాము. అండ్ ఇంకా షాను మనుని కొద్దిసేపు అయితే చదివించి తర్వాత అయితే నేను వీడియోస్ వింటూ నేనైతే గిన్నెలు తోముకుంటున్నాను. నాకు గిన్నెలు తోమేటప్పుడు ఖచ్చితంగా వీడియోస్ వినాలి, వినకపోతే నాకు అసలు ఇంకా అసలు పని చేసుకున్నదంత సాటిస్ఫాక్షన్ రాదనమాట. ఒక 2-3 వీడియోస్ వింటూనే చేసుకుంటానండి. ఇల్లు శుభ్రం చేసినా కూడా నేను వీడియోస్ వింటూనే చేస్తాను. నాకు అది బాగా అలవాటు అయిపోయిందండి. బట్ ఈ రోజైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఆ కార్డులో మాకు 1500 రూపీస్ మాత్రమే ఖర్చు అయ్యాయండి. ఇంకా మాకు 2000 రూపీస్ వరకు అలా ఉన్నాయి. అవి మేము మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో యూటిలైజ్ చేసుకుంటాం వాటిని. మీరు కూడా వెళ్తే కనుక విడివిడిగా టికెట్లు తీసుకునే కన్నా ఇలా ఐమాక్స్లో కార్డు తీసేసుకోండి. కార్డు తీసుకుంటే మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మేమైతే ఇలాగే కార్డు తీసుకున్నాము. 2 టైమ్స్ యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే 1 ఇయర్ ఉంటుందని చెప్పారు కదా, 1 ఇయర్లో మనం ఎప్పటికైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలకి అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో నేను మనీ సేవ్ చేసుకునేది అండ్ నేను ఎంతో కొంత ఎర్న్ చేయాలనుకునేది ఇలాంటి చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ని తీర్చుకోవడం కోసమేనండి. మరి మీకు మళ్ళీ ఎలా డౌట్ రావచ్చు, నీ శాలరీ రావడానికి ముందు మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదా, ఏమీ చూడలేదని రావచ్చు. మ్యాక్సిమం మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి, మా ఇంటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి తప్పించి మేము ఏమీ కొత్త కొత్తగా ప్లేసెస్ అవి తిరగలేదు. అప్పుడు పిల్లలు కూడా చిన్నోళ్ళు, అంత మనీ కూడా ఉండేది కాదండి. కాకపోతే ఏంటంటే ఉన్న దాంట్లో మాత్రం మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. అదొకటి మాత్రం నేను షూర్గా చెప్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అప్పుడు ఏమైనా పెద్ద ఖర్చు వస్తుందంటే భయం వేసేది అనమాట. ఇప్పుడు ఈ డబ్బుల్ని ఎక్కడి నుంచి లోన్ తీసుకోవాలి, బంగారం పెడదామా అని ఇలా ఆలోచించుకోవాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఒక 5,000 10,000 ఖర్చు వచ్చినా భయపడక్కర్లేకుండా ఉంటుందన్నమాట. అది ఎంతో కొంత నా శాలరీ హెల్ప్ అవుతుంది మా హస్బెండ్.
ఒక చిన్న
రిక్వెస్ట్ అండి, ఎవరక్క వీడియోస్ చేసింది వాళ్ళ ఛానల్ నేమ్స్ చెప్పండి అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే వాళ్ళు నన్ను యూటిలైజ్ చేసుకుని వాళ్ళ ఛానల్ని సక్సెస్ చేసుకోవాలని చూస్తున్నారు. వాళ్ళ నేమ్ నేను చెప్పనండి, ఒక నలుగురు వరకు ఉన్నారు. అండ్ తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళ నేమ్ ఇక్కడ కామెంట్ చేయొద్దు.